నా పేరు సునీల్ కుమార్ అండి. మాది వెస్ట్ గోదావరి భీమవరం. ఈవిడ మా మదరు వరహాలమ్మ. ఆవిడకి 93 ఇయర్స్ అండి ఇప్పుడు. అయితే 2010లో ఆవిడకి బ్రెయిన్ హెమరేజెస్ వచ్చాయి. వచ్చినప్పుడు డాక్టర్ సోనీలాల్ ట్రీట్మెంట్ ద్వారా ఆ రెండు హెమరేజెస్ వితౌట్ ఆపరేషన్ ఆయన మందులు ఇచ్చి కరిగించి చేశారు. అప్పటి నుంచి కూడా ఆవిడకి మళ్ళా కరోనా రావటం, లింఫ్ నోడ్స్ తీయటం, ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ స్పైన్లో క్యాన్సర్ డిటెక్ట్ అవటం, ఇవన్నీ కూడా ఆవిడని చాలా కొంగదీసి చాలా ఆవిడ కండిషన్స్ని కోలుకుంటా ఉంది. ఈ సమయంలో మొన్న December 31 ఆవిడ సోడియం లెవెల్స్ ఆల్మోస్ట్ 126కి వచ్చి ఆవిడ కోమా స్టేజ్కి వచ్చినప్పుడు మళ్ళా డాక్టర్ సోనీలాల్ గారికి మాకుండే పరిచయాన్ని బట్టి ఫోన్ చేస్తే ఆయన లేదు రండి మీరు అర్జెంటుగా తీసుకురండి ఇక్కడ మనం జాయిన్ చేసుకుందామంటే first midnight 12, 1 o'clock కల్లా వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యాము. అయిన తర్వాత ఇమీడియట్గా ఐసీయూకి షిఫ్ట్ చేశారు. ఐసీయూలో ఆల్మోస్ట్ 3 డేస్ ఉన్నారు. ఉన్న తర్వాత మంచి ట్రీట్మెంట్ ద్వారా తిరిగి మా మదరు ఆ సోడియం లెవెల్స్ 137, 138కి పెంచుకొని మళ్ళీ తిరిగి ఆవిడ ఇంకా ఆల్మోస్ట్ ఆల్ డెత్ నుంచి బయటికి రావడం జరిగిందండి. చక్కటి ట్రీట్మెంట్ ఇచ్చారు. మాకు ఎప్పుడు కూడా ఈ హాస్పిటల్ మీద, ఈ డాక్టర్స్ మీద మాకు నమ్మకంతో రెగ్యులర్గా మాకు ఎంత కష్టమైనప్పటికీ కూడా భీమవరం నుంచి జర్నీ చేసుకుని ఇక్కడికి వచ్చి మేము ట్రీట్మెంట్ తీసుకుంటాం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మదర్ డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇది ఫోర్త్ డే. ఈ ఫోర్త్ డేలో అమ్మ 4 డేస్లో అమ్మ రికవరీ బాగా అయింది. ఇమీడియట్గా అమ్మాయి బాగుంది, అన్ని చక్కగా ఉంది, మాట్లాడుతుంది అంటూ డిశ్చార్జ్ చేస్తున్నారండి. సో ఈ హాస్పిటల్కి అలాగే ట్రీట్మెంట్ ఇచ్చిన సోనీలాల్కి, ఇక్కడ నర్సెస్కి, ఇక్కడ డాక్టర్స్కి నేను ఎంతో రుణపడి ఉన్నాను. మా మదర్ని తిరిగి బతికించి మాకు ఇచ్చినందుకు వీళ్ళకి అందరికీ కూడా thanks చెప్పుకున్నాను.